హాయ్ అండి, నమస్తే అండి. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ చాక్లెట్ కేక్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి హండ్రెడ్ గ్రామ్స్ బటర్ తీసుకున్నానండి. దీని గురించి రెండు కప్పులు మైదా తీసుకున్నానండి. దీంతో కప్పున్నర షుగర్ పౌడర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగండి, ముప్పావు కప్పు చాకో పౌడరు. దీంట్లో ముందుగా ఇప్పుడు షుగర్ పౌడర్ వేస్తున్నానండి. కప్పున్నర వేసుకోవాలి. కప్పు పెరుగండి. ఇవి ముందుగా బీట్ చేసుకుందాం. చూడండి, బాగా మెల్ట్ అయింది కదా. ఇప్పుడు మైదా వేసుకుందాం. టూ కప్స్ మైదా అండి. ముప్పావు కప్పు చాకో పౌడర్ అండి. One spoon baking powder, pinch of తిని సోడా అండి. ఇవన్నీ కూడా ఒకసారి జల్లించుకుందాం. చూడండి, ఈ విధంగా జల్లించుకున్న పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. బాగా మెల్ట్ చేయాలి. చూడండి, కలిపాం కదండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం పాలు పడతాయండి. చూడండి, ఈ విధంగా బ్యాటరు ఉంటే సరిపోతుంది. సరిగ్గా వచ్చిందండి బ్యాటరు. కొంచెం వెనిలా సాస్ అండి, కొంచెం వెనిలా ఎసెన్స్ వేసామండి. ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోవాలి. పట్టుకుంటాను. కేక్ వండుకున్న గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని గిన్నె అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న గిన్నెలో కొంచెం పిండి వేసుకుందామండి. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ని ఇందులో వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకున్న బౌల్ని ఇలా ఒక్కొక్కసారి రెండుసార్లు ట్యాప్ చేయాలండి. ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఉంటాయి. కుక్కర్ని ముందుగా వేడి చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక బౌల్ ఒక గిన్నె బౌల్ ఇచ్చుకొని, స్టాండ్ ఉంటే స్టాండ్, లేదంటే ఇలా గిన్నె బౌల్ ఇచ్చుకోవచ్చండి. కేక్ బ్యాటర్ని పెట్టుకుందాం.
ఇప్పుడు ఇలా కుక్కర్ మీద మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక నలభై నిమిషాల పాటు ఉడికించాలండి. చూడండి, ఒకసారి కేక్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. చాకుని ఒకసారి లోపల సరే, ఏం అంటుకోలేదు కదండి, కేక్ బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. చూడండి, తీసాం కదా. ఇప్పుడు ఇలా సైడ్ ఎలా అన్నా పెట్టు అనుకోవాలి. కొంచెం చల్లారనిద్దామండి.